రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం Nacro Biotech రూపొందించిన Seedcure అనే ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. అసలు ఏంటి Seedcure, ఇది దేనికి పనిచేస్తుంది, దీనివల్ల విత్తనాలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు Seedcure ని Seed treatment లో ఎందుకు మనం భాగం చేసుకోవాలి, చేసుకోవడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి, రైతులు ఏ విధంగా లాభ పొందుతున్నారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విత్తన శుద్ధి. విత్తన శుద్ధి అనేది రైతులందరికీ చాలా ముఖ్యమైన ఘట్టం. చాలా మంది రైతులు ఏమనుకుంటారంటే సర్టిఫైడ్ విత్తనాలు తెస్తే సరిపోతుంది కదా, అది నాటుకుంటే మొక్కలు మంచిగా వస్తాయి కదా, దిగుబడి బాగుంటుంది కదా అని అపోహలో ఉంటారు. కానీ రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎంత సర్టిఫైడ్ సీడ్స్ తీసుకొని వచ్చినా కంపల్సరిగా విత్తన శుద్ధి అనేది చేయాలి. ఎందుకు చేయాలి విత్తన శుద్ధి అంటే, విత్తన శుద్ధి అనేది విత్తనాలు అనేవి మనకి ఎలా ఏర్పడతాయంటే ఒక మొక్కని అంటే మొక్కలో వచ్చిన గింజల్ని మనం దాన్ని మంచిగా ప్రాసెసింగ్ చేసి దాన్ని విత్తనాల కింద చూస్తాము. కానీ ప్రపంచంలోనే చాలా వరకు నకిలీ విత్తనాల సంఖ్య అనేది చాలా వరకు పెరిగిపోయింది. దానివల్ల మంచి విత్తనాలు నకిలీ విత్తనాలు రెండు కంబైండ్ అయ్యి మన వరకు వస్తున్నాయి. ఎందుకంటే మధ్యలో చాలా వరకు కల్తీ అనేది జరుగుతుంది. ఆ కల్తీ నుంచి రైతుల్ని కొంచెం ఫాస్ట్గా బయటపడేయడానికి ఏది కల్తీయో ఏది నాణ్యత కలిగిందో తెలియడానికి ఈ విత్తన శుద్ధి అనేది కంపల్సరీ. ఎందుకు ఏమిటి అని అపోహలు చాలా మంది రైతులకు ఉంటాయి. ఎందుకు అవసరం లేదు, మేము ఆల్రెడీ దాచుకున్న విత్తనాలే అని కొంచెంమంది అంటారు. కొందరు ఏమంటారు, మేము ఆల్రెడీ సర్టిఫైడ్ విత్తనాలు తెచ్చామని అంటారు. కానీ ఇక్కడ అన్నిటిలో కూడా సర్టిఫైడ్ విత్తనాల్లో కూడా అక్కడక్కడ పురుగుకు సంబంధించినది కానీ లేకపోతే ఫంగస్ ఉన్న విత్తనాలు కూడా మనకి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి నుంచి మొక్కల్ని కాపాడడం కోసమే ఈ విత్తన శుద్ధి ట్రీట్మెంట్ అనేది చేస్తాం. ఎందుకు చేస్తామంటే మనకి సాయిల్ బార్న్ డిసీజెస్ అంటే భూమిలోని ఏమైనా రోగాలు ఉన్నా అది సీడ్కి తాకి Seed నుంచి మొక్కకి రాకుండా ఉండడం కోసం విత్తన శుద్ధి అనేది చేస్తాం. నెక్స్ట్ ఎటువంటి ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజెస్ అనేవి రాకుండా కూడా విత్తన శుద్ధి చేస్తామన్నమాట. ఎందుకు అంటే ఫంగల్ డిసీజెస్ బ్యాక్టీరియల్ డిసీజెస్ అనేవి విత్తనం పెట్టిన 15 రోజులు మనకి జెర్మినేషన్ వస్తుంది కదా, ఆ జెర్మినేషన్ అనేది రాకపోయేసరికి మనం ఏంటి ఓకే ఇంకా టైం పడుతుందని అపోహలో ఉంటాం. అలాగే ఒక 20 రోజులు 30 రోజులు గడుస్తుంది. ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఏమనుకుంటాం మనం, అయ్యో విత్తనం రాలేదే అని చెప్పి మళ్ళీ విత్తనం తీసుకొచ్చి పెట్టే లోపు మన పొలంలోనే కొన్ని మొక్కలు హైట్గా ఉంటాయి, కొన్ని మొక్కలు దిగుగా ఉంటాయి. పంట కటింగ్ కూడా అంతా ఒకే సమయానికి రాదు. సో విత్తన శుద్ధి కంపల్సరీ చేయడం వల్ల పంట ఒకేసారి కటింగ్ వస్తుంది. అంటే దాని ఎదుగుదల నుంచి ప్రాసెస్ అంతా ఒకేసారి జరుగుతుంది. మనం ఒక విత్తనం ఒక దగ్గర వేసుకుంటే అదే ప్లేస్ లో రెండో విత్తనం కూడా వేసుకోవడం వల్ల ఇక్కడ 2 మొక్కలు బతికి వేరే ప్లేస్ లో ఒక మొక్క బతికితే ఇక్కడ మొక్క తీసుకెళ్లి అక్కడ నాటుకోవచ్చు. కానీ పొలంలో సగం మొక్కలు చనిపోయి సగం బతికితే మాత్రం మనకి వ్యత్యాసం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి వ్యత్యాసాలు రాకుండా రైతులు ఒకదానికి ఒకసారి పెట్టుబడి పెడితే సరిపోయేదానికి 2-3 సార్లు పెట్టుబడి పెట్టుకునడం కోసం ఈ విత్తన శుద్ధిని వాడతారనమాట. విత్తన శుద్ధిలో చాలా రకరకాలుగా ఉన్నాయి. ఏంటంటే బయో ఫెర్టిలైజర్స్ లో విత్తన శుద్ధి చేస్తారు, ఆర్గానిక్ వేలో చేస్తారు, కెమికల్ వేలో కూడా చేస్తారు. మన Seedcure వచ్చేసరికి కంప్లీట్ గా ఆర్గానిక్ వేలో జరుగుతుంది అనమాట. ఇది 3 మెథడ్స్ లో జరుగుతుంది. ఇది ఏ మెథడ్ అంటే, ఫస్ట్ మెథడ్ నార్మల్ సీడ్స్ ఉంటాయి కదా, విత్తనాలకి పోసేసుకుని మిక్స్ చేసుకొని ఎండ తగలని ప్లేస్ లో డ్రై చేసి ఈ విత్తనాలు అనేవి పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఆరిపోయిన తర్వాత డైరెక్ట్ గా విత్తనం విత్తుకోవచ్చు. అది ఒక ప్రాసెస్. సెకండ్ ప్రాసెస్ ఏంటంటే నీటిలో నానబెట్టి విత్తనాల్ని, ఇప్పుడు వరి పంటకు వచ్చేసరికి ఏంటంటే విత్తనాలు నానబెడతారు. నానబెట్టిన తర్వాత నానబెట్టినప్పుడే ఈ Seedcure అనేది 100 లీటర్ల నీటిలోని కలిపేసుకొని 100 ml విత్తనాలు నానబెట్టి నెక్స్ట్ రోజు విత్తుకుంటారు. అదొకటి. మూడో మెథడ్ ఏంటంటే అరటి తోటలకి మొక్కలు మనం మీడియా నుంచి తీసుకొస్తాం. లైక్ ఎట్లాంటి ల్యాబ్స్ నుంచి, టిష్యూ కల్చర్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వేర్లకి అప్పుడప్పుడు తెలియకుండానే కొన్ని రోగాలు అనేవి ఉంటాయి వేర్లకి. ఆ వేర్ల నుంచి కూడా మనం ఈ Seedcure వాడడం వల్ల మొక్కకి ఎక్కువగా సోకకుండా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దాన్ని ఒక 2-3 లీటర్ల నీటిలో ఈ 100 ml వేసేసి జస్ట్ ఆ ట్రేస్ ఉంటాయి కదా, అరటి ట్రేస్ ముంచి తీసేస్తాం అనమాట. తీసేయడం వల్ల ఆ వేరుకి Seedcure మందు అనేది పట్టుకొని దాని పనితనం అనేది కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ విత్తన శుద్ధిలో మనం మెయిన్ గా గమనించాల్సింది ఈ Seedcureలకు వచ్చేసరికి ఏంటంటే విత్తనం మొలకెత్తడానికి మాయిశ్చర్ అంటే తేమ శాతం అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అలా తేమ శాతంని ఇది ఉంచేలా చేస్తుంది ఆ ఏరియాలో. నెక్స్ట్ ఎటువంటి ఫంగల్ అండ్ బ్యాక్టీరియల్ డిసీజెస్ వచ్చినా ఆ మొక్కకి రోగ నిరోధక శక్తిని పెంచేంత సామర్థ్యం ఈ Seedcureలో ఉంది. ఇదే కాకుండా ఈ Seedcure చేయడం వల్ల మొక్కలు పచ్చగా వస్తాయి, మొక్క బలంగా ఉంటుంది, వేరు వ్యవస్థ మంచిగా ఏర్పడుతుంది. ఇంత ప్రయోజనాలు ఉన్నప్పుడు రైతు ఇంకా పెస్టిసైడ్స్ కి ఫంగిసైడ్స్ వైపు వెళ్ళడు. ఎందుకంటే మొక్క ఆరోగ్యంగా ఉంటే అక్కడ ఖర్చు అనేది మనకి చాలా వరకు తగ్గుతుంది. సో మనం గమనించాల్సింది ఏంటంటే విత్తన శుద్ధి అనేది కంప్లీట్ గా చేసుకోవాలి. అది ఏ మెథడ్ లో అయినా అది మీ ఇష్టం. డిప్పింగ్ మెథడ్ అంటారా, లేకపోతే సోకింగ్ మెథడా, లేకపోతే డ్రై మెథడా, ఏ మెథడ్ అనేది మీరు తీసుకునే విత్తనం బట్టి ఉంటుంది. నెక్స్ట్ ఇది ఎంత వాడాలి, ఎలా వాడాలి అంటే విత్తనం అనేది సైజ్, ఇప్పుడు టొమాటో విత్తనాలు అంటే చిన్నవి ఉంటాయి, అదే మొక్కజొన్న విత్తనాలు పెద్దగా ఉంటాయి. మొక్క విత్తనం బట్టి మనం దీని ఎంపిక అనేది చేస్తాం. అది 2 కేజీలకి ఒక బాటిలా లేకపోతే 10 ఎకరాలకి ఒక బాటిలా అనేది డిపెండ్స్ ఆన్ విత్తనం సైజ్ బట్టి మన దీని ఎంపిక అనేది ఉంటది. ఇంకెందుకు ఆలస్యం, రైతులు తప్పనిసరిగా ఈ Seedcure ప్రొడక్ట్ ని కొనుగోలు చేయాలనుకున్నా లేకపోతే ఇంకా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.